నమస్తే అన్న, అందరికీ నమస్కారం. kadapa లో మొదటి రోజు mahanadu లో మనం చూసుకుంటే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. మెయిన్ స్టేజీకి రైట్ సైడ్ మనం చూసుకుంటే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క భోజనాల కోసం జనాలు చూసుకుంటే వేల మంది అయితే రావడం జరిగింది. చూడండి, పోలీస్ వారు కానీ ప్రతి ఒక్కరికి భోజనాలు ఇక్కడే పెట్టారు. క్యూ లైన్లు పెట్టినా కానీ సాధ్యం కాలేదన్నమాట. చూడండి, మొత్తం ఒకసారి వ్యూ చూపిస్తా చూడండి, ఎంతమంది ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు జనాలు ఉన్నారు. మల్లీశ్వరి సినిమాలో వెంకటేష్ అంటాడు కదా, నెయ్యి కావాలంటే ఆ పక్క ఉందంటే ఈసారి ఆ పక్క కూర్చున్నట్టు తింటామని, అంత జనాలు అయితే వచ్చారు. ఎవరైనా mahanadu కు వచ్చే వాళ్ళకి ఒకరికి ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నాను, జనాలు ఫుల్గా అయితే ఉన్నారు. భోజనాల దగ్గర అయితే కానీ జనాలు కొట్టుకుంటున్నారు. మెయిన్ ప్లేట్లు లేవని చెప్పి ఒక గొడవ చేశారు. నిజంగా ప్లేట్ల కోసం ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ సమన్వయం పాటించండి. వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా వడ్డించాలి కదా. వడ్డించే ఏమంటారు వడ్జి వడ్డించే సమయం కూడా ఇవ్వకుండా జనం వాళ్ళ మీద పడిపోతూ ఉన్నారు. లాస్ట్కు పోలీసు వాళ్ళు వచ్చి కంట్రోల్ చేసేంత వరకు ఇలాగే ఉన్నిందన్నమాట పరిస్థితి. ఎందుకంటే చూడండి, మొత్తం ఎక్కడ చూసినా జనాలే అన్నమాట. క్యూ చూడండి, ఆ లాస్ట్ బయట వరకు ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అంత కష్టపడి వచ్చినా కానీ ప్రయోజనం లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఎవరైతే mahanadu కు వస్తూ ఉన్నారో కొద్దిగా ఓపిక పడితే అందరూ భోజనం తినేసి రావచ్చు. ఒకవేళ ఏదైనా చిన్న తొక్కిసలాట జరిగినా కానీ భారీ ప్రాణ నష్టం అయితే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు వేల మంది వస్తారన్నమాట. అలాగే చూడండి, భోజనాలు వచ్చేసి చికెన్ కర్రీ, అలాగే గోంగూర చికెన్, వైట్ రైసు, సాదా బిర్యానీ. సాదా బిర్యానీ అంటే కలర్ రైసు బాస్మతితో అనమాట. తాపేశ్వరం కాజా, అలాగే బెండకాయ ఫ్రై, పప్పు రసము అన్న మామూలుగా రకరకాలు పెట్టినారు. కానీ అవన్నీ మేము పోయే దగ్గరికి లేవు. వాడు ఎర్రగా కనపడుతుంది కదా, ఆ ఊరగాయ ఎంత కావాలంటే అంత వేస్తూ ఉన్నారనమాట. అలాగే చూడండి, జనాలు ఓపిక లేదన్నమాట. కానీ వీళ్ళు కూడా ఇలా ఇండోర్లో కాకుండా అవుట్డోర్లో కానీ పెట్టింటే బాగుందనిపించింది. ఎంతమంది అయినా పడతారు. ఇక భోజనాల టేస్ట్ విషయానికి వస్తే చికెన్ కర్రీ అయితే సూపర్గా అంటే సూపర్గా చేసినారు. ఆ గోంగూర గుగ్గుల్లో ఏదో చికెన్ వేసినారు, అదైతే పర్వాలేదు. కానీ తెల్లన్నం కూడా పర్వాలేదు. మళ్ళీ మనకు బాస్మతి రైస్తో సాదా బిర్యానీ అని పెట్టారు. ఆ బిర్యానీ అయితే బాగుందన్నమాట. అలాగే తాపేశ్వరం కాజా కోసం వస్తే మధ్యలో వేరే వాళ్ళు లాగేసుకున్నారనమాట, కావాలని చెప్పేసి తినలేకపోయాను. కాబట్టి ఎవరైనా వచ్చేటప్పుడు పిల్లలతో రాకండి. ఎవరైనా అనారోగ్యులు, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ రాకపోవడమే మంచిది. ఎందుకంటే రేపు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి జాగ్రత్త.